ఇచ్చేంత వరకు బీడీ కార్మికులకు జీవన భృతిని, ఎన్నికల హామీ ప్రకారము జీవన భృతిని. జీవన భృతి. బీడీ కార్మికులందరికీ ఆంక్షలు లేకుండా జీవన భృతి. ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే, జీవన భృతిని ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే. బీడీ కార్మికులందరికీ జీవన భృతిని, బీడీ కార్మికులందరికీ జీవన భృతిని, బీడీ కార్మికులందరికీ జీవన భృతిని, ఆంక్షలు లేకుండా బీడీ కార్మికులందరికీ. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మందికి ఉపాధినిచ్చేది బీడీ పరిశ్రమ. ఈ బీడీ పరిశ్రమ మీద దాదాపు రాష్ట్రంలో 7 లక్షల మంది బతుకుతూ ఉన్నారు. 7 లక్షల మందిని ఆదుకోవడానికి అప్పటి తెలంగాణ ప్రభుత్వం కానీ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, నేను తప్పకుండా బీడీ కార్మికులు ఆదుకోవడానికి చేయూత పథకం ద్వారా రేవంత్ రెడ్డి సర్కారు బీడీ కార్మికులకు 4000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు 2016 రూపాయలు అమలు చేసింది, కానీ కొంతమందికి మాత్రమే ఇవ్వడం జరిగింది. వాళ్ళకు 9 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల నుంచి ఒక్క సైడ్ కూడా ఆన్ చేయకుండా, ఒక్క పిఎఫ్ ఉన్న కార్మికురాలు కూడా ఇప్పటి వరకు జీవనభృతి అమలు చేయలేదు. వీళ్ళందరికీ వెంటనే జీవనభృతి అమలు చేయాలని మేము చాలాసార్లు యూనియన్గా ఆందోళన చేసినప్పటికీ బూడిదలో పోసిన పన్నీరు లాగానే ఉన్నది. కాబట్టి వీళ్ళకు వెంటనే మీకు ఒకవేళ రేవంత్ రెడ్డి సర్కారు గిన మాకు ఖచ్చితంగా 2016 రూపాయల జీవనభృతి చేయూత పథకాన్ని గిన ఇవ్వకపోతే రేపు స్థానిక ఎన్నికలలో మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ, ఆన్లైన్ వెంటనే చాలు చేసి బీడీ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పింఛని అచ్చులు లేదు, 8 ఏళ్ళ దినమాయే, నా కోడలికి లేదు పింఛని, నాకు లేదు. మరి అదే ఎక్క పెంచేడు దాకా ఉన్నోళ్ళను లేనోళ్ళను సమసమానమే చూడాలా. కొందరికి వచ్చింది, కొందరికి వచ్చినోళ్ళు, కొందరికి వచ్చినోళ్ళు సంబరపడుతున్నారు, కొందరు రానోళ్ళు బాధపడుతున్నారు. మాకు సుగా రావాలని కోరుకుంటున్నాం. నువ్వు పింఛని వచ్చేడు దాకా రాకుంటే మాత్రం ఇట్లనే ధర్నా చేస్తాం.